ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
కానీ ఆ అమ్మాయి ఎవరు ప్రేరణ అనుకుంటా గట్టిగా అరిచిందిగా.
అరిచినా లాస్ట్ కామ్ అయిపోయిందిగా. ఎండింగ్ చూడు, ఎండింగ్లో కామ్ అయిపోతారు. సో అలా అరవడానికే వస్తారు, అరిచి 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 ఈ మరుపులకి తట్టుకోలేక అలా వెనక్కి వెళ్ళిపోతారు. సో ఈ విధంగా ఆమెను ఎవరు నామినేట్ చేయడానికి కూడా సాహసించరు. అట్లా కొన్నాళ్ళ పాటు ఉంటుంది, అదృష్టం బాగుంటే గెలుస్తుంది. ఇదొక స్ట్రాటజీ అంతే కదా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చూడు, ఏదో రకం ఇప్పుడు ఇప్పుడు ఆ మరి మాట్లాడే పాయింట్ తప్పు కదా అంటావు.
అంతేలే, bigg boss అంటే స్ట్రాటజీ, ఎవరి ఎవరి స్ట్రాటజీ వాళ్ళది.
ఇప్పుడు అయినా సరే ఆమెను ఎలా యాక్సెప్ట్ చేయించుకుంటుందో చెప్పనా? వీకెండ్ nagarjuna గారు వచ్చి చెప్తారు, తప్పు కదమ్మా నీదే కదా తప్పు అంటే, క్షమించండి సార్ ఇంకెప్పుడు ఈ తప్పు రిపీట్ చేయను, మళ్ళీ నువ్వే గెలిచావుగా, అవునా కదా?
హ్మ్.
మరి అంతే అయిపోయింది ఒక మాటతో.
హ్మ్.
ఇప్పుడు ఇప్పటిదాకా వారమంతా తిట్టుకున్న అయ్యో పోన్లే పాపం సారీ చెప్పింది కదా అని వదిలేవు, మళ్ళీ స్టార్ట్ చేస్తుంది అదే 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 రాంగ్ రాంగో రైటో మళ్ళీ అవే పాయింట్స్ పెడుతుంది.
అవును.
మళ్ళీ nagarjuna గారు నీకు పదే పదే చెప్తున్నా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, మళ్ళీ పదే పదే సారీ సార్, పదే పదే క్షమించండి, ఇంకెప్పుడు ఇలాంటివి రిపీట్ చేయను. అలా నాలుగు వారాలు నెట్టుకొస్తే చాలుగా ఇంకా నీకు ఫ్యాన్ బేస్ వచ్చేస్తుంది, ఇంకా నువ్వు జెన్యూన్గా ఆడుకుంటూ వెళ్ళొచ్చు.
అవును. హ్మ్.
ఇట్లాంటి స్ట్రాటజీలు కూడా ప్లే చేసే వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు స్ట్రాటజికల్గా చూస్తే ఈమె కరెక్టేగా,
అవును.
అంతే కదా. నా డ్యూటీయే నీ మీద గెలిచి ఇక్కడ ఉండాలి, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దాటుకుంటూ దాటుకుంటూ పైకి వెళ్ళిపోవాలి.
డిపెండ్ చేసుకోవాలి.
ఇక్కడ నువ్వు మెడ దొక్కుతావా తొడ దొక్కుతావా నాకు అనవసరం, అట్లా ఆ స్ట్రాటజీ ఫాలో అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇలా ఈమె సాగింది. అండ్ ఇకపోతే ఇప్పుడు జరిగే పెద్ద ప్రమాదం ఏంటో చెప్తా బిగ్ బాస్కి.
విష్ణుప్రియ గురించి చెప్పరా? ఎందుకు విష్ణుప్రియని ఎవరు తీసుకోలేదు?
ఎందుకు విష్ణుప్రియని ఎవరు తీసుకోలేదంటే మరి వాళ్ళ వాళ్ళకి ఏమైందో మనకి తెలియదు బేసికల్లీ. ఇప్పుడు నిఖిల్ తీసుకోలేదు అనుకున్నాం అనుకో, ఆయన వాళ్ళ కన్నడ బ్యాచ్నే ఇష్టపడుతున్నారు అనుకుందాం.
హ్మ్. ఓకే.
ఇంకెవరో తీసుకోలేదంటే ఈమె నచ్చక అనుకుందాం, లేదా ఆమె స్ట్రాంగ్గా ఆడితే వీళ్ళని ఎక్కడ డామినేట్ చేస్తుందో అనుకుని కూడా అనుకుని ఉండొచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు టీమ్ హెడ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను నేను నిన్ను తీసుకున్నాను, నువ్వు నన్ను దొక్కేసి ఇంకా బాగా ఆడి గెలిచావు అనుకో, ఇంకా నేనెందుకు ఏడవనా?
ఓకే.
అట్లా కూడా ఆ ఈగో ఆడేవాళ్ళు కావాలి, నా తర్వాత ఆడాలి వాళ్ళు, ఎందుకంటే నేను లీడర్ని కాబట్టి.
కానీ ఆడేవాళ్ళు కావాలి కదా! హ్మ్.
నన్ను మించి ఆడామనుకో లీడర్ వీడు ఉన్నా సరే వీడు వేస్ట్, కానీ ఆ ప్లేయర్స్ బాగా ఆడారు అనుకుంటారు, ఆ అది వద్దు నాకు, అట్లాంటి మెంటాలిటీ ఉంటుంది.
హ్మ్.
అండ్ now ఇప్పుడు అతిపెద్ద ప్రమాదం ఏంటంటే బిగ్ బాస్కి వచ్చింది వైల్డ్ కార్డ్ ఎంట్రీలో Jyothi Rai ని పంపిస్తున్నారని ఒక వార్త. గుప్పెడు మనసు, గుప్పెడు మనసులో Jagathi క్యారెక్టర్.
Jyothi Rai గారు. ఓహో! ఓకే.
ఆమె యాక్చువల్గా హీరోయిన్ని డామినేట్ చేసింది ఆ సీరియల్లో. ఆమె కోసమే చూసేవాళ్ళు ఉన్నారు. ఆమె చనిపోయిన తర్వాత ఏడ్చి పొడిబొబ్బాలు పెట్టిన వాళ్ళు బోళ్ళ మంది ఉన్నారు.
హ్మ్.
అట్లాంటి ఆవిడ తర్వాత ఇన్స్టా చూస్తే అసలు ఈమెనా అనుకుంటాం. అక్కడ మంచి కాలర్ నెక్ వేసుకొని ఇక్కడ వరకు బ్లౌజ్ వేసి నీట్ కాటన్స్, ఆమె శారీస్ ఆమె ముడి ఫేమస్, దాంట్లో ఎక్కువ ఆభరణాలు కూడా ఉండవు.
అవును. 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 అవును.
Jagathi బ్లౌజ్ కుట్టించండి అని అడిగిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు. అంటే అప్పట్లో అబ్బాస్ కటింగ్ ఎంత ఫేమస్, Jagathi శారీస్ ఇప్పటికీ ఫేమస్.
అప్పట్లో ఇప్పటికీ కూడా మనం సెలూన్‌కెళ్ళామనుకో అబ్బాస్ కటింగే ఉంటదక్కడ.
Jagathi శారీస్, Jagathi కట్టేసి కాటన్ శారీస్, Jagathi బ్లౌజ్ డిజైన్ ఇవి ఫేమస్ అన్నమాట.
హ్మ్.
అంత రక్తి కట్టింది. అసలు కార్తీక దీపము దీప ఏమాత్రం పనికిరాదు. అంటే దీప దీపని ఇచ్చేసారు కానీ ఆమె కట్టే చీరలు ఎవరు కట్టల ఇక్కడ.
అవును. కానీ వాళ్ళ అత్తగారు క్యారెక్టర్ చేసిన ఆమె పేరేదో సౌందర్య ఎవరో. ఆమె కూడా మంచి చీరలు కట్టారు.
ఎగ్జాక్ట్లీ సేమ్ సౌందర్య లాగా అక్కడ సౌందర్యకి ఫ్యాన్స్ ఎక్కువ చీరలకి జాకెట్లకి, సేమ్ ఇక్కడ Jagathi.
అవును. అండ్ బొట్టు ఆమె ఆమె బొట్టుకి.
ఎస్, ఇక్కడ Jagathi కి. సో ఈ రకం ఆడియన్స్ ఇలా ఫిక్స్ అయిపోయారు. అట్లాంటి ఆమె తర్వాత అసలు అంత హాట్గా ఉంటుందా, హీరోయిన్లను మించి అందం ఇన్స్టాలో చూస్తేనేమో. ఒక ఆల్రెడీ డివర్స్, ఇంకో అసిస్టెంట్ డైరెక్టర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పింది. మరి చేసుకుందో లేదో మనకు తెలియదు. ఆమె వచ్చి స్టోరీ చెప్తే తప్ప పూర్తి క్లారిటీ ఉండదు.
హ్మ్.
ఇది ఓవరాల్గా Jyothi Rai పైన ఉన్నది. ఈమె కనుక లోపలికి వస్తే ప్రమాదం ఏంటనే చెప్తా.
హ్మ్.
ఇప్పుడు నలుగురు ఉన్నారు ఆల్రెడీ కన్నడ వాళ్ళు, ఐదు ఆమె అయిద్ది కన్నడ బ్యాచ్.
అవును.
ఉన్న పద్నాలుగు మందిలో నువ్వు సగం మందిని కన్నడ వాళ్ళనే పెడితే తెలుగులో బిగ్ బాస్లో కంటెస్టెంట్ లేరా?
అదే కదా! లాస్ట్ టైమ్ ఏమో ఆ!
లేదా కన్నడలో బిగ్ బాసే లేదా?
అదే అదే ఇప్పుడు నా నెక్స్ట్ క్వెషన్. లాస్ట్ టైమో స్టార్ మా బ్యాచ్ అన్నారు అందరూ. ఇప్పుడు కన్నడ బ్యాచ్ అన్నప్పుడు కన్నడలో కూడా 'bigg boss' ఉంది కదా!
ఉంది కదా, మనకంటే సీనియర్ అది. ఇంకా season nine ten eleven నడుస్తుంది అది.
ఆ!
మనకంటే రెండు అడుగులు ముందున్నారు వాళ్ళు.
అవును.
వాళ్ళని బట్టి ఇప్పుడు మంది తమిళ ఒక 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 ప్యారలల్ అది ముందు వచ్చింది కన్నడ, ఇంకా మనకంటే ముందు అక్కడ పెట్టుకోవచ్చు కదా వీళ్ళందరినీ.
అవును.
అందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఇక్కడ కూడా ఇప్పుడు ఐదుగురు ప్లే ప్లేసుల్లో ఏ తెలుగు వాళ్ళనో పెడితే వాళ్ళు ఎదగరు.
అవును.
ఫైవ్ ప్లేసెస్, మళ్ళీ ఫస్ట్ వీక్ ఫైవ్ ప్లేసెస్ అని దాంట్లో టాప్ ఫోర్ ఫస్ట్ వీక్ కంటెస్టెంట్లు.
అదే కదా! హ్మ్.
ఫస్ట్ వీక్లో వచ్చిన వాళ్ళు అంటే కొన్నాళ్ళ పాటు ఉంటారు మోస్ట్లీ.
ఉంటారు.
మరి ఇట్లా చూసుకుంటే చాలామందిని అంటే ఇక బిగ్ బాస్ ఇక ఏంటో అంటే స్టార్ మా వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ ప్రమోషన్ కోసం పెట్టుకున్నట్టు ఉంది bigg boss. అది ఛానల్ మారితే తప్ప మనం ఇంకో కొత్త కంటెస్టెంట్లను చూడలేం. ఇప్పుడు జెమినీకి వచ్చింది అనుకో, వీళ్ళు మొత్తం తమిళ వాళ్ళని తెచ్చి పెడతారు.
అవును.
ఈటీవీలో ఉంటే పర్ఫెక్ట్, తెలుగు వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారు యాక్చువల్గా చెప్పాలంటే.
రైట్. రైట్.
ఇది పరిస్థితి. సరే, ఏదేమైనప్పటికీ bigg boss ఓవరాల్గా మాట్లాడుకుంటే ఇప్పుడు ఎలిమినేషన్ అయ్యి
అండ్ ఇంకొకటి ఆ ప్రోమో చూసారా? రింగ్ ఇష్యూ. ఎవరిది రైటు?
దీని bigg boss నీకు ఆట ఇస్తాడు, ఆడించేది సంచాలక్.
ఎవరు రాంగ్? హ్మ్.
నిజంగా చెప్పండి, bigg boss కూడా కొన్ని రూల్స్ పెడతాడు, సంచాలక్ కూడా తనకి కొన్ని రూల్స్ పెట్టుకుంటాడు.
అవును.
అంటే డౌట్స్, తనకు ఏమైనా డౌట్ వస్తే కనుక.
అవును.
ఇప్పుడు రింగుని నువ్వు పూర్తిగా మునిగి తేలి పక్క ఆమెకి ఇవ్వు, నువ్వు పూర్తిగా మునిగి తేలి పక్క ఆమె మొహం మీద పడేయి.
అవును
ఇలా అట్లా కాదు, నీ మెడ మీద పడంగానే తీసి మళ్ళీ పక్కన మెడ మీద వేసేస్తున్నారు.
అవును అవును.
ఇప్పుడు అఫ్రీది మెడ దగ్గర రాగానే అటు వేసేసాడు.
హ్మ్.
పాపం శేఖర్ బాషా ఒళ్ళంతా మునిగి తేలి దాన్ని ఇస్తున్నాడు. ఇప్పుడు అఫ్రీది కరెక్టా, శేఖర్ బాషా కరెక్టా?
శేఖర్ భాషనే కరెక్ట్ అని నాకు అనిపించింది.
Shekhar Basha correct. అండ్ నెక్స్ట్ మన ఈమె రష్మి గౌడ టీం బాగా ఆడింది మా.
హ్మ్. అవును అవును.
అవతల వాళ్ళేమో రింగ్ అటు తిప్పి,
స్ట్రాంగ్ స్ట్రాంగ్ వాళ్ళు కూడా ఉన్నారు తన దగ్గర.
అవతల వాళ్ళు అటు తిప్పి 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 రింగ్ అటు వేసేసారు. సో ఇది సంచాలక దగ్గరికి వెళ్తే లేదు మీరు రింగు పూర్తిగా మునిగి తేలాలి అని చెప్పేసి వీళ్ళని సైడ్ చేశాడు. యాక్చువల్గా నీకు అలాంటి నిర్ణయం వచ్చినప్పుడు ముందే చెప్పాలి కదా, నాకంటూ ఒక డిమాండ్ ఉంది, పూర్తిగా మునిగి తేలి తర్వాతనే రింగ్ పక్కకి ఇవ్వండి, అలా లేకపోతే నేను యాక్సెప్ట్ చేయను అని ముందు చెప్పుకుంటే సెట్ అవుతుంది.
అవును.
ఇక్కడ సంచాలకది మిస్టేక్, ఇక్కడ ఓవరాల్ కంటెస్టెంట్ తప్పేమీ లేదు.
హ్మ్. చూద్దాం రేపు nagarjuna గారు వచ్చిన తర్వాత ఏమంటారు.
వాళ్ళు ఏంటంటే ఈజీగా ఆడాలనే వాళ్ళు చూస్తారు, ఎందుకంటే మునిగి తేలి అటు డోర్లు ఇటు డోర్లు పక్కోడు గెలుస్తాడేమో అని చెప్పేసి వాళ్ళ తెలివితేటలు వాళ్ళకి ఎలాగో ఉంటాయి, మనకి తెలుసు దొంగ తెలివితేటలు బోల్డ్ అని ఉంటాయి.
హ్మ్. అవును.
అలాంటప్పుడు సంచాలకదే నిర్ణయం కదా, సంచాలక్ రాంగ్ ఇక్కడ. నిఖిల్ సంచాలక్గా ఫెయిల్ అయ్యాడు ఈ టాస్క్లో చెప్పాలి అంటే.
చూద్దాం nagarjuna గారు వచ్చి ఏమంటారు. Thank you so much.